తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పరీక్షను ప్రామాణికలతో పూర్తి చేస్తామన్నారు. కానీ ఇక్కడ కొంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారు. వారు ఏమంటున్నారు అంటే మొత్తం అవినీతి తప్పుల తడకలతో అయితే గ్రూప్ సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారని అయితే ఆయన చెప్తున్నారు. మాట్లాడి తెలుసుకుందాం. అన్న, అసలు ఏం జరిగింది, ఏం ప్రాబ్లం అసలు?
అయితే గత ప్రభుత్వంలో అసలు గ్రూప్ 1 రానే లేదు. ఇప్పుడు ఒక 500 పోస్టులు రావడం వల్ల స్పోర్ట్స్కి సంబంధించి 4 పోస్టులు స్టేట్ వైడ్ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టీజీపీఎస్సీ ఓన్లీ ఆ స్పోర్ట్స్ కోటాని ఇంటర్నేషనల్ వాళ్ళతోటే భర్తీ చేస్తామంటున్నారు. గ్రూప్ 1లో మొత్తం ఒక 20 నుంచి 30 మంది ఇంటర్నేషనల్ వాళ్ళు అప్లై చేసుకున్నారు. దాంట్లో కేవలం ఈవెంట్ ఉండి ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన వారు ఒక్కరే మాత్రమే. ఇప్పుడు ఆమె ఒక్కరే ఉన్నారు. మిగతా సీనియర్ నేషనల్స్, ఇంకా junior national, sub junior nationals, university level రాష్ట్ర స్థాయిలో ఆడిన పిల్లలు దానికి అర్హులు కాదంటున్నారు. ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంటర్నేషనల్ వాళ్ళని పిలుస్తున్నారు. దీనివల్ల జరుగుతున్న నష్టం ఏంటంటే గ్రామీణ స్థాయి నుంచి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా గేమ్స్ ఉంటాయి. వాళ్ళు కేవలం ఉన్న వెసులుబాటులో నేషనల్ వరకు ఆడడం చాలా కష్టం. నేషనల్ వరకు ఆడాలంటే ఒక విద్యార్థి మినిమం ఒక 10 సంవత్సరాలు కృషి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు 10 సంవత్సరాలు కృషి చేసి తనకు స్పోర్ట్స్ కోట రోజు పొద్దున్న 2 గంటలు, సాయంత్రం 2 గంటలు కృషి చేసి ఇటు చదువును కూడా బ్యాలెన్స్ చేసి ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళని పిలవకపోవడం ఒక ఇబ్బందికరం. ఇంకొకటి ఏంటంటే ఈ స్పోర్ట్స్ కోటా 2% రిజర్వేషన్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనక్కి లాగేసుకున్నారు. ఎలా అంటే ఇప్పుడు ఒకరు క్వాలిఫై అయ్యారు 4 పోస్టులకి, ఈ క్వాలిఫై కాకుండా కానీ ఇంకో 20 మందిని ఇంటర్నేషనల్ ఆడి అప్లై చేసుకున్న వాళ్ళని పిలుస్తున్నారు. వాళ్ళు మెయిన్స్లో 40% స్కోర్ చేయలేరు. దానివల్ల ఏం చేస్తారు, దాన్ని ల్యాబ్స్ చేస్తారు. అంటే అది ఓపెన్ కోటా కన్వర్ట్ చేసి జనరల్ వాళ్ళకి ఇచ్చేస్తారు. అప్పుడు స్పోర్ట్స్ కోటాకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ తీసుకోవడం వల్ల అసలు క్రీడాకారులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇది స్పోర్ట్స్ కోటాను 2% రిజర్వేషన్ స్పోర్ట్స్ కోటాను ఎందుకు పెట్టారు? ఇంటర్నేషనల్ కోటాను పెట్టాలి. అట్లాంటప్పుడు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇంకా ఏంటంటే వాళ్ళు మోస్ట్లీ గవర్నమెంట్ ఎగ్జామ్స్ పట్ల ఆసక్తి చూపించరు. ఎందుకు? వాళ్ళు కోచ్లు గానో లేకపోతే పీటీలు గానో లేకపోతే వాళ్ళు వాళ్ళ కెరీర్ని మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ విధంగా చూస్తారు. సో వాళ్ళు ఇక్కడ ఎక్కువ మక్కువ చూపరు కాబట్టి వాళ్ళు ఎగ్జామ్స్ రాసినా కానీ అంత ఫ్రూట్ఫుల్నెస్ ఏముండదు. సో దాన్ని నువ్వు ఇంకా దాని తర్వాత స్థాయిలో ఉన్నటువంటి మమ్మల్ని పిలవకుండా దాన్ని జనరల్ కోటాకు మార్చడం వల్ల మాకు తీవ్రమైన ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇది జీవో తీసుకొచ్చింది గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళే ఇప్పుడు గత గ్రూప్ 1 నోటిఫికేషన్లో చేంజ్ చేసుకుని వాళ్ళు కూడా ఛాలెంజ్ చేస్తే కోర్టు కూడా విద్యార్థులకు ఫామ్ 1 వాళ్ళు ఎలిజిబిలిటీ అంటే తక్కువ ఉంటే ఫామ్ 2 వాళ్ళను, ఫామ్ 3 వాళ్ళని కూడా తీసుకోవాలని చెప్పింది. కాబట్టి ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వం కానీ సాట్స్ వాళ్ళు, టీజీపీఎస్సీ వాళ్ళు దీన్ని తీసుకొని విద్యార్థుల క్రీడాకారులకు న్యాయం జరిగేటట్టు చూడాలి. లేకపోతే గ్రామీణ స్థాయి నుంచి వచ్చిన క్రీడాకారులు ఎవరైతే చాలా కష్టపడి nationals level, state level, university level ఆడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. మమ్మల్ని మేము రెండు బ్యాలెన్స్ చేసినాం, ఎడ్యుకేషన్ బ్యాలెన్స్ చేసినాం, దీన్ని బ్యాలెన్స్ చేసినాం. ఇప్పుడు మేము ఈ 2 సంవత్సరాల నుంచి చదివి ఇది మాకు ఇప్పుడు అవకాశం కలిగించకపోవడం తీవ్రంగా నిరాశకు గురి చేస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎంతమంది బాధితులు ఉండొచ్చు?
రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళలో దాదాపు ఒక 1000 నుంచి 1500 మంది వరకు ఇట్లా అప్లికేషన్ పెట్టుకొని క్వాలిఫై అయిన వాళ్ళు ఉండొచ్చు. క్వాలిఫై అయిన వాళ్ళే కనీసం దీంట్లో 200 మంది కన్నా నువ్వు ఎలిజిబిలిటీ కల్పించకపోతే ఎందుకు?
ఓకే, రాష్ట్ర ప్రభుత్వం మీపై చూపిస్తున్నట్టు వైఖరిని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఎట్లా చూడొచ్చు అంటే ఇది అవగాహన లేమా లేకపోతే ఉద్దేశపూర్వకంగా, గత ప్రభుత్వం అంటే ఉద్దేశపూర్వకంగా చేసింది, అసలు పట్టించుకోవాలంటే అది వేరు విషయం. ఇప్పుడు ప్రజాపాలన అంటున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాం, మేము అగెనెస్ట్ కూడా కాదు. ఈ సమస్య మీ దృష్టికి తీసుకొస్తున్నాం, సానుకూలంగా స్పందించండి, విద్యార్థులు క్రీడాకారులకు న్యాయం చేయండి దయచేసి.
ఓకే, గ్రూప్స్లో అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగింది, దాన్ని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే షార్ట్ అవుట్ చేస్తాం, వాళ్ళందరికీ న్యాయం చేస్తాం అన్నారు. అంటే ఇప్పుడు 8 నెలలు అవుతుంది, ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు సార్ట్అవుట్ చేయడానికి ఒక వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు పదుల సంఖ్యలో సమస్యలు వస్తున్నాయని విద్యార్థులు బయటకు తీసుకొస్తారు. ఎవరికి చెప్పాలి? మేము వెళ్ళి ఎవరికి చెప్పాలి? ఎవరు సార్ట్అవుట్ చేసేది ఎవరు? టీజీపీఎస్సీ పోతే గేట్ నుంచి బయటకు పంపించేస్తారు, ఏదైనా మినిస్టర్ దగ్గరకు పోతే అది కమిషన్ దృష్టిలో ఉందంటారు. దీన్ని సార్ట్అవుట్ చేసే వ్యవస్థ ఎక్కడుంది? ఇప్పుడు గతంలో జరిగినాయి అంటే అది వేరు. మేము ఖచ్చితంగా ప్రజాపక్షపాతం, విద్యార్థి పక్షపాతం అని అన్నప్పుడు మీరు కూడా ఒక వ్యవస్థను క్రియేట్ చేయండి. ఏ విద్యార్థి సమస్య ఉన్నా, ఏ ఎగ్జామ్లో సమస్య ఉన్నా వెంటనే వెళ్ళి బోర్డుకో లేకపోతే ఉంటే దానికి చెప్తే వెంటనే సమస్య పరిష్కారం అవుతుంటే ఒక ఆల్టర్నేట్గా ఒక దాన్ని తీసుకురండి. అట్లా విద్యార్థులకు ఇబ్బంది జరగదు. ఇప్పుడు మేము మెయిన్స్కి చదవాలండి, ఇట్లా రోడ్ల మీద తిరిగితే ఎప్పుడు చదువుతాం, ఎప్పుడు క్వాలిఫై అవుతాం? అంటే మేము ఉన్న అవకాశాన్ని పోగొట్టుకుంటున్నాం, తర్వాత మాకు మా జీవితాలు నాశనం చేసుకున్నట్టు అవుతుంది.
ఓకే, అంటే ఈ పరిస్థితి గురించి మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారు మీరు?
ఇప్పుడు నిన్నటి వరకు అసెంబ్లీ సమావేశాలు ఉండే ఎవరు దొరకలేదు. అధికారులు బ్యూరోక్రాట్స్ని అయితే కలిసినాం, ప్రిన్సిపల్ సెక్రటరీని వీళ్ళని కలిసి, ఇంకా సాట్ సెక్రటరీని కూడా, సాట్ చైర్మన్ కూడా కలిసినాం. అఫీషియల్గా ఇంకా మంత్రులను కలిస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందో చూడాలి.
అంటే మంత్రులను కలిస్తే మీకు అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
ఇక అనుకుంటున్నాం అనేది మనం చెప్పలేం కదా. వాళ్ళకి కలిసిన తర్వాత వాళ్ళు చేస్తారా చేయరా అని వాళ్ళ చిత్తశుద్ధి, చేయకపోతే వాళ్ళ చిత్తశుద్ధి అర్థమైంది. వీళ్ళు చెప్పుడు మాత్రమే చేయడం లేదనేది మనకు తెలిసిపోతుంది.